నమస్తే అండి. మన పూజా స్టోర్ లో అనేది ఒక 5 రకాల ఆయిల్స్ అనేవి మళ్ళీ రీస్టాక్ చేశానండి. చాలా మంది అడుగుతున్నారనమాట, అందుకని మళ్ళీ రీస్టాక్ చేశాను. అయితే మన దగ్గర ఎప్పుడు కూడా లిమిటెడ్ స్టాకే ఉంటుందండి. మీకు తెలుసు కదా, మనది లో బడ్జెట్ షాప్, అలాగే ఆన్లైన్ బిజినెస్. అందుకనే అంటే అయిపోయిన తర్వాత స్టాక్ అనేది మళ్ళీ తెస్తూ ఉంటాను అనమాట, అమౌంట్ అనేది చూసుకొని. అందుకనే ఎక్కువ బల్క్ అనేది మన దగ్గర అవైలబుల్ ఉంటుందండి. ఇప్పుడు మన దగ్గర ఉన్న ఆయిల్స్ ఏంటో చూపిస్తాను. అష్టమూలికా తైలం అండి. ఈ అష్టమూలికా తైలంని చాలా మంది లాస్ట్ టైం ఆర్డర్ చేస్తున్నారు, మళ్ళీ కావాలని అడుగుతున్నారు అనమాట. అందుకని మళ్ళీ తీసుకొని వచ్చాను. ఇక నెక్స్ట్ వచ్చేసి మీకు మస్టర్డ్ ఆయిల్, ఆవాల నూనె అండి. అలాగే వేప నూనె. ఇవి వచ్చేసి పరిహారాలకు ఎక్కువ గుడిలో అనేది వెలిగిస్తారండి దీపాలు. ఇక ఇది వచ్చేసి ఆముదం, ఇది వచ్చేసి చమేలి ఆయిల్, సింధూరంలో అది కలుపుకుంటారనమాట చమేలి ఆయిల్ అనేది. ఈ 5 ఆయిల్స్ మన దగ్గర అవైలబుల్ ఉన్నాయండి. ఎవరికైనా కావాలంటే స్క్రీన్ మీద నెంబర్కి వాట్సాప్ చేయండి, నేను మీకు అక్కడ రిప్లై ఇస్తాను. అలాగే మీకు పూజా సామాగ్రి ఫొటోస్ తో సహా కావాలనుకుంటే మన వెబ్సైట్ ని ఒకసారి విజిట్ చేయండి. మన వెబ్సైట్ వచ్చేసి www.sripanchamipujaneeds.in. Screen మీద కనబడుతుంది కదా, అదండి ఈరోజు ఈ షార్ట్ వీడియో.